హలో అందరికీ, ఇవి వచ్చేసి మొక్కల కోసమని కొన్న, మెయిన్ మనీ ప్లాంట్ కోసమని కొన్న. ఇవి ఏంటంటే ఇవి స్టిక్కర్స్ అనమాట. ఇవి వచ్చేసి మనకి ఏవైనా కొమ్మలు ఇందులో పెట్టి ఇట్లా తిప్పేసామంటే అలాగే ఉంటాయి మనకి. మనీ ప్లాంట్ ఎప్పుడు పెద్దదవుతుందా అని వెయిట్ చేసి మరీ కొన్న ఇవి. ఇవి డబల్ టైప్ స్టిక్కర్స్ ఉంటాయి. ఇవి ఒక ఒక సైడ్ స్టిక్కర్ తీసేసి దీనికి అంటించేసేసుకోవాలి. తర్వాత మనకి ఎక్కడ కావాలంటే అక్కడ అంటించేసుకొని కొమ్మని ఇందులో పెట్టేసుకొని ఇట్లా తిప్పేసామంటే లాక్ అయిపోతుంది. నేను ఇక్కడ చూపిస్తా చూడండి. ఇప్పుడు స్తంభం ఉంది కదా, స్తంభం చుట్టూ తిప్పాలనుకో కొమ్మ అంత రౌండ్గా తిప్పే వరకు పడిపోతూ ఉంటుంది కదా. పడిపోకోకుండా ఒక చోట దీన్ని అంటించేసి కొమ్మను అందులో పెట్టామనుకోండి అలాగే ఉంటుంది. మనీ ప్లాంట్ బాగా పెద్దదైపోయింది, కొమ్మలన్నీ బయటికి పడతా ఉన్నాయి. అందుకనేసి ఒక్కొక్క కొమ్మని ఇట్లా అల్లిద్దామనేసి ఇవి తెచ్చుకున్నా నేను. సమ్మర్ స్టార్ట్ అయిపోయింది కదా, ఇంకా భారీగా ఉంటాయి అనమాట ఎండలు కడపలో బీభత్సంగా ఉంటాయి, అసలు తట్టుకోలేము మనుషులమే. ఇంకా ఈ మొక్కలు ఏం తట్టుకుంటాయి, ఈ మనీ ప్లాంట్ అందులోనూ చచ్చిపోతుందని డౌట్ వచ్చింది నాకు. అందుకనేసి ఇప్పుడే అల్లిస్తా ఉన్నా. ఇవి కొంచెం పెద్ద అయ్యే కొద్దీ ఇందులో పెట్టుకుంటూ పోవచ్చు అనమాట. ఇప్పుడైతే నేను ఒకటి పెట్టి ఇక్కడ ఫిక్స్ చేశా కదా, అట్లా మనం ఎక్కడ కావాలంటే అక్కడ అల్లిచ్చేసుకోవచ్చు, ఏమన్నా దానికి సపోర్ట్ లేకున్నా ఉన్నా కూడా. నేను నాలుగైదు కొమ్మలు ఉన్నాయన్నమాట ఇదే విధంగా, అందుకనేసి ఒక్కొక్క కొమ్మను ఒక్కొక్క చోటికి అల్లిద్దామనేసి ఇవి తెప్పించుకున్నా. బాగుంటుంది కదా చూడ్డానికి అన్ని వైపులకి ఉన్నట్లుగా అనేసి. మెయిన్ ఏమంటే వాటికి ఎండ ఎండ తగలకోకుండా నీడు ఉంటుంది అనమాట కొంచెం ఇంట్లోకి ఉంటే, అందుకనేసి ఇట్లా అల్లిస్తూ ఉన్నా. ఈ కొమ్మలు అయితే ఇంకా పెరగలేదు, అవి పెరిగాయంటే ఇంకా మొత్తం ఇట్లా అల్లిచ్చేస్తా. ఇవన్నీ కూడా మంచి క్వాలిటీతో వచ్చాయండి. మొక్కలకి ఎలాంటి మొక్కలకైనా బాగా మంచి సపోర్టుగా ఉంటాయి. చూడ్డానికి కూడా బాగా స్టాండర్డ్గా గట్టిగా మంచి ప్లాస్టిక్ లాగా ఉన్నాయి. ఎవరైనా కావాలనుకుంటే కామెంట్ చేయండి లింక్ అని, నేను లింక్ ఇస్తాను. Thank you, bye.